చూసి ప్రతి ఒక్కరు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఓట్లు కావాలి, ప్రజల సమస్యలు మాత్రము పరిష్కరించరు. ఇది ఎంతవరకు సమంజసము? ఇది ప్రవాసాంధ్రుల దుస్థితి. పొట్టకూటి కోసం వలస వెళ్ళి బెంగళూరు, తమిళనాడు, కేరళ వివిధ ప్రాంతాలకు వలస వెళ్ళిన ప్రవాసాంధ్రుల సమస్యలను పరిష్కరించే నాథుడే కరువైనారు. ఎలక్షన్ల టైంలో వారి ఓట్లు మాత్రం కావాలి. అప్పుడు ఫోన్లు చేసి వాళ్ళకు బస్సులు ఏర్పాటు చేసి పిలుచుకెళ్ళి ఓట్లు వేసుకుంటారు. కానీ వారి సమస్యలను మాత్రం ఎవరు పరిష్కరించడం లేదు. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న గౌరవ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ప్రతి ఒక్కరికి అమ్మఒడి వేస్తూ ఇద్దరు ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా వేస్తున్నారు. అలాగే ప్రవాసాంధ్రులకు కూడా అమ్మఒడి పథకాన్ని అమలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో తగిన పరిస్థితులు, వర్షంలో సరిగా రాక, పంటలు సరిగా పండక వలస వెళ్ళి బెంగళూరు, చెన్నై, తిరువనంతపురము, బొంబాయి మొదలగు ప్రాంతాలలో వలస వెళుతున్నారు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అలాంటి వారు అక్కడ ఎన్నో పొట్టకూటి కోసం ఎన్నో ఇబ్బందులు పడుతూ తమ బిడ్డల భవిష్యత్తు కోసము వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తగిన చర్యలు తీసుకొని ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టిన అమ్మఒడి పథకాన్ని ఇతర రాష్ట్రాలలో కూడా మన తెలుగు వారికి ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి. ఎందుకంటే ఇంటి దగ్గర ఎవరు లేకుండా ఒక భార్య, ఒక ఫ్యామిలీలో ఒక భార్య భర్త మాత్రమే ఉంటారు. వారికి ఇద్దరు పిల్లలు ఉంటారు. వాళ్ళు చదివించాలంటే ఇక్కడ ఆంధ్రాలో కష్టతరం అవుతుంది. అలాంటప్పుడు వారు తమ పిల్లలను కూడా తమ వెంట తీసుకెళ్ళి ఏదో ఒక ప్రభుత్వ స్కూలులో స్కూలులో కానీ లేదంటే ఒక చిన్న ప్రైవేట్ స్కూల్లో కానీ వాళ్ళ పిల్లలను జాయిన్ చేసి భార్యాభర్త ఇద్దరు పనికి వెళుతారు. వారు ఎంతో కష్టపడి ఆ ఫీజులు తదితర బుక్స్ కానీ వారి కాల యూనిఫామ్ కానీ తీసుకొని వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తగిన చర్యలు తీసుకొని ప్రవాసాంధ్రులకు ప్రతి ఒక్కరికి అమ్మఒడి పథకాన్ని అమలు చేస్తే బాగుంటుంది బాగుంటుంది. ఎందుకంటే పొట్ట చూస్తే ఇక్కడ ఏమి పనులు లేక ఎక్కడ వాళ్ళు వలస వెళ్ళినది ఎక్కడ ఇతర రాష్ట్రాలకు. అలాంటప్పుడు అక్కడ కూడా వారు అదే ఇబ్బందులు పడుతుంటే వారిని ఆదుకునే నాథుడే ఎవరూ లేరు. కాబట్టి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ సమస్య పైన గమనించి ఇతర రాష్ట్రాలలో జీవనం చేస్తున్న ప్రతి ఒక్క తెలుగు వారికి, అర్హులైన పేదలకు అమ్మఒడి పథకం ప్రవేశపెడితే ఎంతో బాగుంటుంది. ఈ విషయము నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, మీరు ముగ్గురు తగిన చర్యలు తీసుకున్నట్టుగా కోరుతున్నాం. అలాగే కొన్ని కొన్ని రాష్ట్రాలలో లోకల్ వాళ్ళతో ఒక్కొక్కసారి ఇబ్బందులు కూడా తలెత్తుతూ ఉన్నాయి. అలాంటి వాటిని కూడా మీరు కొద్దిగా మంత్రివర్గ ఉపసంఘం అనేసి అక్కడ ఇతర రాష్ట్రాలలో జీవనం చేస్తున్న తెలుగు వారికి ఏమి సమస్యలు ఉన్నాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమి అనేది మీరు ఒకసారి మంత్రివర్గ ఉపసంఘం ద్వారా మీరు ఒక నివేదిక తెప్పించుకొని దానికి తదనుగుణంగా వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తే ఇంకా చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే పొట్ట చూతి పొట్ట చేత పట్టుకునే కదా వాళ్ళు వలస వెళ్ళినది. అక్కడ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులను మన ప్రభుత్వమే కదా చూడవలసింది. కాబట్టి తగిన చర్యలు తీసుకొని ఇతర రాష్ట్రాలలో కూడా చదువుతున్న బాలబాలికలకు ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి అమ్మఒడి పథకం ప్రవేశపెడితే ఎంతో బాగుంటుందని.